హాయ్ హలో అండి, నమస్తే, welcome back to ఇంకేంటి మావా విత్ సమ్రాట్. సో ఇప్పటి వరకు స్కూలింగ్ గురించి మాట్లాడుకున్నాం, గేమ్స్ గురించి మాట్లాడుకున్నాం, అబ్బో 90స్లో ఉన్న చాలా మెమొరీస్ గురించి అయితే మాట్లాడేసుకున్నాం. ఇంకా పోను పోను కూడా మాట్లాడుకుంటాము. ఈరోజు ఎందుకో ఆ 90 మెమొరీస్లోకి వెళ్ళి ఇంకొక మ్యాటర్ గురించి మాట్లాడాలని ఉంది. అదే మన చెతక్ బైక్ అండి. ఇంకేంటి, స్టార్ట్ చేద్దామా? ఇచ్చేయండి. చెతక్ స్కూటర్ అంటే 90s కిడ్కి ఒక వెహికల్ కాదండి, అదొక ఫ్యామిలీ ఎమోషన్, ఫ్యామిలీ మెంబర్ లాగా అనమాట. చెతక్ స్కూటర్ ఉందా అయితే మీరు మిడిల్ క్లాస్ కాదండి, రిచ్ క్లాస్ అనమాట. అండ్ చెతక్ స్కూటర్ని ఉత్తికే తీసేయకూడదండి. ఒక మిడిల్ క్లాస్ మెలోడీ లాంటి సినిమాలు చూస్తే మీకు తెలిసిపోయి ఉంటుంది చెతక్ ఎంత వాల్యుబుల్ అనేది. చెతక్ స్కూటర్ అనేది ఒక మిడిల్ క్లాస్ వాడి ప్రైడ్ అండి, ప్రైడ్. చెతక్ స్కూటర్ సౌండ్ వచ్చిందా అల్లారం కన్నా ఎక్కువ సౌండ్ వచ్చేదండి. మా నాన్న వెళ్ళిపోతున్నారేమో అని భయం వేసేది కూడా. అందుకే ఆ సౌండ్ రాకముందే మేము లేచి రెడీ అయిపోయే వాళ్ళమండి బాబు, ఎందుకంటే స్కూల్కి లేట్ అవ్వకూడదు కదా. ఆదివారం వచ్చేసిందా అది చెతక్ స్కూటర్ కాదండి, అదొక బస్సు, ఫ్యామిలీలో ఉండే చిన్న కార్ లాగా. మా అమ్మ, నేను, అక్క, నాన్న, అబ్బో కుదిరితే కవర్లు, బ్యాగులు ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ దాంట్లోనే ఉండేవండి. మా అమ్మ ఏమో వెనకాల కూర్చునేదా, మా నాన్నేమో ముందు నడిపెట్టాడు, నేనేమో చిన్న గోతిలా ముందు ఉండేదా, దాంట్లో ఇరుక్కున్నోడిని. మా అక్క వెనకాల గాల్లో తేలేదనమాట. ఏంటి గాల్లో తేలుతుంది అని అంటున్నాడు అనుకుంటున్నారా? చెతక్ స్కూటర్కి రెండే సీట్లండి, ఒక కంబీతో చిన్న గ్యాప్ అనేది ముందుండేది. ఆ మధ్యలో ఎవరైనా ఇరుక్కుంటే జింపాక్ జింపాక్ చిపాక్ జింపాక్ చచ్చా అలా అయిపోయారు అండి. ప్రెస్సింగ్ ప్రెస్సింగ్ అనమాట. అండ్ చెతక్ బైక్ వచ్చేసరికి రాయల్టీకి ఒక సింబల్ అండి. BMW ఇప్పట్లో ఫ్యామిలీకి ఎలాగైతే స్టేటస్ సింబలో, అలాగే మిడిల్ క్లాస్ వాడికి చెతక్ అనేది ఒక రాయల్టీకి సింబాలిక్గా ఉండేది అనమాట. స్కూల్లో చెతక్లో నేను వెళ్ళేటోన్నా, అరే సమ్రాట్ స్కూటర్ పైన వచ్చాడు రా అని గొప్పగా చెప్పుకునేవారండి బాబు. కానీ ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, నాన్న జోబులో నుంచి డబ్బులు కొట్టేయటం అంత ఈజీ పని కాదేమో కానీ చెతక్ స్కూటర్ క్లీన్ చేస్తే డబ్బులు వచ్చేవండి. ఆదివారం పొద్దునైతే చాలు మేము లెగిసేటోళ్ళమా, మా నాన్న దగ్గరికి వెళ్ళిపోయి ఒక 10 రూపాయలు తీసుకునేటోళ్ళం. దేనికో తెలుసా? చెతక్ స్కూటర్ క్లీన్ చేయటానికి. కానీ ఇప్పుడు బండిలు క్లీన్ చేస్తే ఒక గంటలో అయిపోతాయేమో కానీ చెతక్ అలా కాదండి, మొదలు పెడితే మధ్యాహ్నం అయ్యేది, నమ్మండి, ప్రామిస్. అయితే ఇక్కడ చెతక్ నడపటం సాదాసీదా మాట కాదండి. చెతక్ నడపాలంటే ఒక ఆర్ట్ ఉండాలండి బాబు, ఆర్ట్.
బుల్లెట్ ఎవడైనా నడిపేస్తారు, ఇప్పట్లో అమ్మాయిలు కూడా బుల్లెట్ నడుపుతున్నారు. కానీ చేతక్ అలా కాదు, దాన్ని బ్యాలెన్సింగ్ చేయాలన్నా అదొక స్పెషల్ ఆర్ట్తో కూడుకున్న పని అనమాట. ఎందుకంటే అమ్మ చీర కట్టుకొని వన్ సైడ్ కూర్చునేదా, ఆ చేతక్ స్కూటర్ని బ్యాలెన్స్ చేయటం చాలా కష్టంగా ఉండేది మా నాన్నగారికి. అండ్ దాంతోపాటు బుడ్డగా నన్ను మధ్యలో మా అక్కని నలుపుతూ కూర్చోపెట్టేసి మొత్తం నలుగురిని ఏదో మినీ వ్యాన్ తీసుకెళ్ళినట్టు, మినీ బస్సు తీసుకెళ్ళినట్టు మా నాన్న తీసుకెళ్ళిపెట్టారు. శబాష్ నాన్న, నీ ఆట వేరే లెవెల్. అయితే ఇప్పుడున్న బండ్లకి కిక్ స్టార్ట్లు లేవేమో కానీ సెల్ఫ్ స్టార్ట్లు అయితే ఉన్నాయి. కానీ మా 90 కిడ్స్కి మాత్రమే తెలిసింది ఏంటంటే అప్పట్లో ఈ బటన్లు అబ్బే ఏం లేవండి, గట్టిగా కొట్టామా స్టార్ట్ చేసామా అనేదే. ఏదైనా కండతో కూడుకున్న పని అప్పట్లోది. ఈ చెతక్కి కూడా అలాంటి పనే పెట్టేదన్నమాట. ఎందుకంటే ఈ కిక్ స్టార్ట్ రాడ్ ఏదైతే ఉందో దానిపైన మనం మొత్తం బాడీ ప్రెషర్ అంతా యూజ్ చేసి స్టార్ట్ అనేది చేయాలన్నమాట. కానీ ఒకటైతే నిజమండి, వన్స్ స్టార్ట్ అయిందా చేతక్ నెవర్ స్టాప్స్. ఇంకోటండి, బండి కింద పడిందా, ఇప్పట్లో బండ్లకి అబ్బే ఒకడు ఎత్తేస్తున్నారు, పిల్లలు వచ్చి సహాయం చేస్తున్నారు, ఇంకొక నలుగురు ఎత్తుతారు. కానీ అప్పట్లో చేతక్ స్కూటర్ కింద పడిందా అది పెద్ద ఒక తతంగంలా ఉండేదండి. ఐదుగురు వచ్చి ఎత్తాల్సి వచ్చేది, అంత వెయిట్ ఉండేదండి అప్పట్లో బండి. కానీ ఒక ఫ్యామిలీలో ఒక మెమొరీ అని ఉంటే అది చేతక్తో మొదలై చేతక్తోనే ఎండ్ అవుతుందండి. ఇప్పట్లో మీరు ఎంతమంది చేతక్ బండి వాడారో, ఎంతమంది నడిపారో కామెంట్ సెక్షన్లో అయితే తెలిపేయండి. కానీ మా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మా అందరినీ తిప్పి మమ్మల్ని సండే వస్తే చాలు ఒక ఫ్యామిలీ టూర్ తీసుకెళ్లేది మా చేతక్ స్కూటర్ అని చెప్పుకోవచ్చు. I loved it. అయితే ఇక్కడ ఒక చిన్న మెమొరీ అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆదివారం అప్పుడప్పుడు మా నాన్నకి పని వచ్చేదండి. కానీ మేము పిల్లలం కదా, మాకు ఏడుపు వచ్చేదనమాట. మా నాన్నేమో మమ్మల్ని ఒక 2 రౌండ్లు తీసుకెళ్ళి ఆ చేతక్ స్కూటర్ పైన మేమేమో వెనకాల కూర్చునేటోళ్ళం వెరైటీగా. ఆ వెనకాల ఇంత పెద్దగా ఒక రౌండ్గా టైర్ అనేది ఉండేది, అది ఒక రోలర్ కోస్టర్ రైడ్లా ఉండేది మాకు మా అక్కకి. సో ఆ రౌండ్లు అనేవి వేసి మమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మా నాన్న పనికి వెళ్ళేవాడు అనమాట. అండ్ ఇదే స్కూటర్ పైన సినిమాలకి, షికార్లకి, పిక్నిక్లకి, అబ్బో ఫ్యామిలీ అన్నిటికీ వాడేసే వాళ్ళమండి ఈ చేతక్ స్కూటర్ని. బుల్లెట్ రైడర్స్కి మీకు ఒక సవాల్, ఇక్కడ బుల్లెట్ అనేది ఫస్ట్ గేర్లు వేస్తే ఆగిపోతుంది, లేదంటే మెల్లగా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతుందేమో. కానీ అప్పట్లో చేతక్ బండి అలా కాదండి. స్కూటర్కి ఫస్ట్ గేర్ వేసి బై మిస్టేక్లో రాంగ్గా రిలీజ్ చేసావా గుర్రంలా ఎగిరేదండి బండి. అండ్ ఇప్పట్లో ఏముందండి, అబ్బే లెఫ్ట్ లైట్లో క్లచ్, కింద చూస్తే గేర్స్ ఉండేవి అంతే. కానీ అప్పుడు అలా కాదండి, clutch and gear left hand side Chetak స్కూటర్కి ఉండేదండి. అది తిప్పడం ఏ మాత్రం పొరబడ్డావా చేరిపోయేది, లేదంటే బండి ముందుకెళ్ళిపోయి బండితో పాటు నువ్వు పడేవాడివి. అంత డేంజరస్ బైక్, కానీ అంత మెమొరబుల్ బైక్ అండి మా చేతక్ స్కూటర్. అండ్ ఈ చేతక్ స్కూటర్కి ఒక చిన్న లాకర్ కూడా ఉండేదండి. ఎక్కడ అంటారా, మన కాళ్ళ దగ్గర. కాళ్ళ దగ్గర చిన్న డబ్బాలా ఉండేది. మా గుర్తు ప్రకారం అన్ని సామాన్లన్నీ దాంట్లో తోసుకునేటోడిని మా నాన్నేమో తిట్టేవాడు, ఇంకెన్ని పెడతావే రోపడా, అదేమో సూపర్ మార్కెటా అని. ఆయనకు గుర్తు రావట్లేదేమో, అంతమంది ఎక్కించినప్పుడు అది బస్సా అని మేము అడగలేదు కదా.
కానీ ఒకటైతే నిజమండి, ఒక మిడిల్ క్లాస్ ఫెలోకి చెతక్ బండి అంటే ఒక ఎమోషన్, ఒక హార్ట్ టచింగ్ థింగ్ అనమాట. అదొక ఫ్యామిలీ మెంబర్ ఇంట్లో. ఆ చెతక్ లేని ఇల్లు లేదంటే ఆ చెతక్ లేని స్టోరీ ఇప్పటి వరకు ఒక మిడిల్ క్లాస్లో అయితే లేదు. నాకుంది, మీకుందని నేను అనుకుంటున్నా. మీకు కనుక ఒక మెమొరీ చెతక్ స్కూటర్తో ఉంటే కామెంట్ సెక్షన్లో వేసేయండి, చూసుకుందాం. సో నా చెతక్ స్కూటర్ ఉంది కదా, అది
ఏయ్, ఇలా సోదేస్తూనే కూర్చుంటావా లేదంటే నన్ను స్టార్ట్ చేసి వెళ్ళేదేమైనా ఉందా?
దీని కోపం వచ్చిందనుకో మళ్ళీ స్టార్ట్ అవుద్దండి బాబు. ఇంకేంటి, నేను వెళ్ళొస్తానే, మీరు వచ్చేయండి.